సోదర సోదరి మండలార డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా హాజరైన గౌరవ శాసనసభ్యులకు ప్రజాప్రతి ఇతర ప్రజాప్రతినిధులకు జిల్లా ఎస్పీ అదనపు కలెక్టర్ రెవెన్యూ మరియు స్థానిక సంస్థకారులకు జిల్లా అధికారులకు పత్రికా మిత్రులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు ప్రతినిధులకు జిల్లా ప్రజలందరికీ విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక శుభాకాంక్షలు ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్యం దేశంగా రూపుదిద్దుదేనేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ప్రజల ఆశలు ఆకాంక్షలు అనుగుణంగా తయారు చేయబడి ఆమోదించబడిన భారత రాజ్యాంగం ఒక తొమ్మిది వందల యాభై పంతొమ్మిది యాభై జనవరి ఇరవై ఏడవ తేదీన నుండి అమల్లోకి వచ్చి గణతంత్ర దేశముగా అవతరించిన విషయం మీ అందరికీ తెలుసు భారతదేశం గణతంత్ర దేశముగా రూపు తుద్దుకునేందుకు కృషి చేసిన జాతిపిత గాంధీ మొదలగు స్వాతంత్ర సమరయోధులకు అమరవీరులకు భారత రాజ్యాంగం కోసం కృషి చేసిన రాజ్య రాజ్యాంగవేత్తలకు జోహార్లు అర్పిస్తున్నాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజాపాల పథకం అభయ హస్తం అమలు చేయుచున్నది ఇది తెలంగాణ ప్రజలకు ఒక రకమైన పండుగ తెలంగాణ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది ప్రజాపర ప్రజాపాలన పథకానికి దరఖాస్తు చేసుకున్న పేదలు లేదా పేదరికం కంటే దిగువ ఉన్న పౌరులు పథకాల ప్రయోజనాలను పొందుతున్నారు సమాజంలో అన్ని వర్గాలు స్వేచ్ఛ సామాజిక న్యాయం సమాన అవకాశాలు దక్కాలనేదే ప్రభుత్వ లక్ష్యం రాష్ట్రంలో ఆడపడుచులు ట్రాన్స్జెండర్లకు ఆర్టీబీ ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది మహిళలు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడంతో పాటు ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తున్నాము ఈ పథకం వల్ల జోగులాంబ గద్వా జిల్లాలో పదమూడు వేల నాలుగు వందల యాభై మందికి వివిధ రకాల వైద్య సేవలు అందించాం ఇందుకు గాను ముప్పై ఆరు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలు వ్యయం చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు పంట రుణమాఫీ పథకమును పద్దెనిమిది ఏడు వచ్చింది ఆడబిడ్డలు కండీలు తుడపాలన్న లక్ష్యంతో ప్రారంభించిందే మహాలక్ష్మి పథకం మరో మహాలక్ష్మిలోనే మరో పథకం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ ఇవ్వాలన్న ఆలోచన ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడవ ప్రారంభించాం ప్రభు ప్రస్తుతం జిల్లాలో తొంభై ఐదు వేల రెండు రెండు వందల యాభై ఏడు మందికి లబ్ధి చేకూరుతుంది దీనికి గాను ప్రభుత్వం ఎనిమిది కోట్ల రెండు లక్షల యాభై ఏడు రూపాయలు సబ్సిడీ అందజేసింది జిల్లాలో ప్రతి సోమవారం ప్రజా కార్యక్రమంలో ఐడిఓసి కలెక్టర్ కార్యాలయంలో నిర్వహిస్తున్నాము ప్రజలు తమ సమస్యలు అర్జీలు ఇచ్చేందుకు ప్రజాపాణి కార్యక్రమంలో హాజరై తమ అర్జీలు కొంతమంది మళ్ళీ ఫోన్ చేసి తీసుకుంటున్నారు సార్ ఇక్కడ ఇక్కడ వచ్చిన వాళ్ళు నెంబర్లు తీసుకుంటున్నారు సార్ వస్తున్నారా తీసుకుని రండి మేము తీసుకుంటామని ఫోన్ చేసుకున్నాను స్వీట్లు సార్ స్వీట్లు తయారు చేస్తారు ఇప్పుడు ఇంటి దగ్గర అమ్మతారు ఎక్కడ మార్కెటింగ్ సర్వీసెస్ అక్కడికి వెళ్తారు ఇది మనకు కుడా ఐటమ్స్ ఇస్ ఆల్ రౌండ్ న్యూట్రిటివ్ ఇంపార్టెంట్ ఐటమ్స్ మన దగ్గర దొరుకుతున్న మిలెట్స్ ఏమయితే ఉన్నాయో నాన్ తోటి రకరకాలు చేసుకో ఇస్ ఆర్ ఆల్ ది ఫుడ్ గ్రూప్స్ ఎవ్రీథింగ్ పిల్లలేదను ఫాల్ విజిట్ ఆఫ్టర్ బ్రేకఫాస్ట్ మిలెట్స్ ఆఫ్టర్ హ్యాండి अदर డిపార్ట్మెంట్స్ మన 9098 సకి సెంటర్ అవన్నీ జెడ్పీ ఎక్స్ సకి లోపల రకరకాలు